మీరు చూస్తున్నారు Telangana Samachar. అఖిల భారత రైతు కూలీ సంఘం ఏకామ్స్ రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్య పెద్దంపేట్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియాకు బారులు తీరుతున్నా సరిపడా సరఫరా జరగక పంటలు నష్టపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించిన యూరియా కోటా తక్కువగా ఉండటం రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించిందని విమర్శించారు. వెంటనే యూరియాను సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. కొల్లూరి మల్లేష్, ఉపాధ్యక్షులు, అఖిల భారత రైతు కూలీ ఏకామ్స్ పెద్దపల్లి జిల్లా కమిటీ.
కలిసి ముందుకు రావాలి. అదేవిధంగా ఈ యొక్క యూరియా దాదాపు మన రాష్ట్రానికి తొమ్మిది లక్షల చిల్లర మెట్రిక్ టన్ను రావాల్సిన యూరియాను ఐదు లక్షల చిల్లర పంపించడం వలన ఇంకొక మూడు లక్షల చిల్లర కరువు ఏర్పడి యూరియా అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. గత మూడు నెలల నుంచి రైతులు వరి పొలాల నాట్లయిపోయి పత్తులు వాళ్ళు పత్తులు కూడా ఎదిగి కాపుకెదిగినటువంటి కూడా ఈరోజు యూరియా లేక ఈ యొక్క ఎరువులు లేక నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందులో బాగానే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈ యొక్క వర్షాలు రావడం వలన అతి అనవసర భారీ వర్షాల వలన కూడా పత్తి పంట కానీ ఈ యొక్క అన్ని రకాల పండ్ల తోటలు కానీ లేక వరి పైరు కానీ ఇవన్నీ కూడా ఇసుక మేటలు పెట్టి కూడా చాలా నష్టం జరిగింది రైతాంగానికి. కాబట్టి వెంటనే ఈ యొక్క మోడీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే యొక్క యూరియా సప్లై చేయాలని మా యొక్క అఖిల భారత రైతు సంఘం డిమాండ్ చేస్తుంది ఏఐకేఎంఎస్.